హాయ్ ఫ్రెండ్స్, మనకి ఇంత సమ్మర్లో కూడా ఫ్లవర్స్ అనేది చూడండి, జాజులు ఎంత బాగా పూస్తున్నాయో. ఈరోజు పువ్వులు చూడండి, వీటికి ఎంత కేర్ తీసుకుంటున్నాను ఏంటనేది కూడా చెప్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఎప్పటికప్పుడు మనం పూలు అయిపోయిన వెంటనే ఇట్లా కొమ్మలు ఇంచేసుకుంటే సైడ్ నుంచి ఇలా పెంచేసేలాగా మనకి బాగా మొక్క కొంచెం గుబురాలు వస్తాయి. పూలు కూడా ఇదైతే ఎప్పుడు ఫ్లవర్స్ అంటే వర్షాకాలం అని లేదు, ఎండాకాలం అని లేదు, ఎప్పుడు పూస్తానండి. మనం కటింగ్లు చేస్తూ ఉంటే చూడండి, నేను కటింగ్ చేస్తుంటాను, కొమ్మలు ఎప్పట్లాగా మళ్ళీ ఇట్లా మనం ఏంటంటే చెట్టు ఎప్పటికప్పుడు ఇగోండి ఇలా ఎండు కొమ్మలు ఉంటాయి కదా, ఎప్పుడు ఇంచేసేస్తుండాలి. అట్లా పెట్టేసామనుకో మళ్ళీ చెట్టు డల్ల. ఇగోండి కట్ చేస్తాను కదా, చూసారు కదా కింద నుంచి ఎంత బాగా చూడండి. మనం కటింగ్ చేసే కొద్దీ చెట్టు బాగా ఎప్పుడు పూలు అనేది ఒక సైడ్ మనం కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో చెట్టు చూడండి. కానీ వీటికి ఎటువంటి అంటే తెగులు చాలా వరకు తక్కువే దీనికి వస్తుంది. తెగులు రాకుండా ముందుగానే ఎక్కడైనా ఉంటాయి కదా ఆకులు అప్పటికప్పుడు తీసేస్తూ ఉంటాను నేను. సన్న తెగులు అనేది వస్తుంది, ఒక బూజు పురుగులాగా. కానీ వెంటనే దానికై అదే రికవర్ అయిపోయినట్టు మళ్ళీ మనం ఏదో ఒకటి ఇస్తుంటాం కదా మనం అన్ని చెట్లతో పాటు. ఇలా గార్డెన్లోకి వచ్చినప్పుడు ఇది తీసేస్తుంటాను. వాటి వల్ల కొంచెం మొక్క డల్ డల్ అయితే అవ్వదు, కాకపోతే మళ్ళీ ఎప్పట్లాగే ఇంకోండి కింద కింద నుంచి ఇగోండి స్టెమ్ములు మనం కటింగ్లు చేసే కొద్దీ మనకి ఎప్పుడు పూలు అనేది చాలా బాగా పూస్తుంటాయి. ఎప్పుడు మనం చూడండి ఎక్కువ కటింగ్లు చేసే కొద్దీ వీటికి బ్రాంచెస్ పూలు అనేది వస్తూ ఉంటుంది. వీటికి ఏం వేస్తానంటే కొంచెం మొక్క ఇంకోండి కంపోస్ట్ పెట్టేస్తాను, ఎక్కువ కంపోస్ట్ ఇచ్చేస్తాను. కిచెన్ వేస్టేజ్ ఉంటుంది కదా, ఇదిగోండి చిన్న దాంట్లో పెట్టినా కూడా నాకు చాలా బాగా చూడండి. ఎక్కువ టీ పొడి, ఆనియన్ తొక్కులు అలాంటివి ఎక్కువ పెడుతుంటాను అనమాట. నేను ఎక్కువ అవి ఇచ్చేస్తుంటాను. కొంచెం పక్కన పెట్టున్నా కంపోస్ట్ చేద్దామని దాన్నే ఈరోజు ఇచ్చేస్తున్నాను అనమాట. బాగా మగ్గింది కదా, మగ్గినప్పుడు అరటిపండు గుజ్జు ఇంకా చాలా బాగా మొక్కకి బాగా యూజ్ అవుద్ది అనమాట. కిచెన్ వేస్టేజ్ చూడండి అసలు నాకు ఇంకొక త్రీ ఒక వారంకి మన కంపోస్ట్ అనేది అయిపోతూ ఉంటుంది. ఇట్లా చెట్టు మొదట్లో పెట్టేసామనుకోండి మొక్కకి చాలా బాగా యూస్ఫుల్గా ఉన్నది. మనం ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా కిచెన్ వేస్టేజ్ ఇస్తుంటే ఇట్లా కటింగ్లు చేసేసి దానికంటే అయింది చూడండి ఎప్పుడు పూలు అనేది మనకి మూడు వందల అరవై రోజులు ఫ్లవర్స్ అనేది ఎప్పుడు వస్తుంటాయి. చూడండి ఎంత బాగున్నాయో కదా అసలుకి జాజులు. ఇవి మూడు వందల అరవై రోజులు పూస్తూనే ఉంటాయి. మనం చేయాల్సిన పెద్ద కేరింగ్ ఏం లేదు. చేసుకోవాల్సింది ఏంటంటే కొంచెం మొక్కకి ప్రోటీన్ తగ్గినప్పుడు ఏం చేస్తామంటే కిచెన్ వేస్టేజ్ ఇచ్చేసి, ఎప్పుడైనా మనం మొక్కలకి ఏదైనా ఇస్తుంటాం కదా మజ్జిగ అలాంటివి ఇచ్చినప్పుడు ఇచ్చేసాను అనుకోండి, ఎప్పట్లాగే మళ్ళీ మొగ్గలు అనేది ఉంటే మన గార్డెన్లో చూడండి ఎప్పుడు పూలు అనేది ఉంటాయి. అసలు పైకి రాగానే చూసేదానికి కూడా చాలా బాగుంటాయి కదా.
ఇట్లా కిచెన్ వేస్టేజ్ ఏంటంటే ఇట్లా ఇచ్చేస్తాను అనమాట. కొంచెం డల్ అయినప్పుడల్లా ఇలా ఇచ్చేసుకుంటే మొక్క చాలా బాగా పెరుగుతుంది, గ్రోగా కూడాను. ఎప్పుడు పూలు కూడా కావాలన్నా కూడా ఇంకోటి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోండి.